పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ని వెంకటేష్ లాగే రీమేక్ రాజా అంటుంటారు. ఎందుకంటే కెరీర్లో ఎక్కువగా రీమేక్ సినిమాల్లో నటించారు pawan kalyan. ఒక మంచి కథ ఏ భాషలో రూపొందినా దాన్ని తెలుగు ప్రేక్షకులకు కూడా అందించాలి అనేది ఆయన ముఖ్య ఉద్దేశం. అందుకే మనకు ఖుషి, గబ్బర్ సింగ్ వంటి బ్లాక్ బస్టర్ సినిమాలు ఉన్నాయి. అంతేకాదు pawan kalyan నటించిన మరికొన్ని రీమేక్ సినిమాలు కూడా సూపర్ హిట్ అయ్యాయి. ఇంకొన్ని అయితే ఫ్లాప్ అయ్యాయి. ఇంకొన్ని అయితే అసలు సెట్స్ మీదకే వెళ్ళలేదు. అలా pawan kalyan మిస్ చేసుకున్న కొన్ని రీమేక్ సినిమాలు ఏందో ఇవాళ మనం తెలుసుకుందాం. నెంబర్ 1 నీరం. మలయాళంలో సూపర్ హిట్ అయిన నీరం సినిమాని శ్రీ సూర్య మూవీస్ బ్యానర్పై చెప్పాలనుంది పేరుతో రీమేక్ చేయాలనుకున్నారు. కానీ ఎందుకు అది మధ్యలో ఆగిపోయింది. తర్వాత అదే కథని రామోజీరావు నిర్మాణంలో కె విజయభాస్కర్ దర్శకత్వంలో నువ్వే కావాలో సినిమా పేరుతో రీమేక్ అయి సంచలన విజయాన్ని నమోదు చేసింది తెలుగులో. నెంబర్ 2 అప్పు. కన్నడలో పునీత్ రాజ్ కుమార్ హీరోగా తెరకెక్కిన ఈ సినిమాని పవన్ కళ్యాణ్తో రీమేక్ చేయాలని అనుకున్నారు దర్శకులు పూరి జగన్నాథ్. కానీ pawan kalyan నో చెప్పడంతో ఈడేట్గా రవితేజతో రీమేక్ చేయడం జరిగింది. ఇది కూడా సూపర్ హిట్ అయింది. నెంబర్ 3 సేతు. తమిళంలో విక్రమ్ హీరోగా రూపొందిన ఈ సినిమాని తెలుగులో pawan kalyan రీమేక్ చేయాలనుకున్నారు. కానీ రీమేక్ రైట్స్ ని ముందుగా జీవిత రాజశేఖర్ కొనుగోలు చేయడంతో ఆలోచన విరమించుకున్నారు. ఆ తర్వాత శేషు పేరుతో తెలుగులోకి రీమేక్ అయిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెంబర్ 4 గజని. ఈ సినిమా రీమేక్ రైట్స్ ని గీతా ఆర్ట్స్ సంస్థ కొనుగోలు చేసి పవన్ కళ్యాణ్తో రీమేక్ చేయాలనుకుంది. కానీ తన ఇమేజ్కి ఇది మ్యాచ్ అవ్వదని భావించిన pawan kalyan నో చెప్పారు. నెంబర్ 5 కత్తి. శ్రీ సూర్య మూవీస్ సంస్థ ఇదే సినిమాని తెలుగులో పవన్ కళ్యాణ్తో రీమేక్ చేయాలనుకుంది. అందుకే తెలుగు వెర్షన్ ని మొదట రిలీజ్ చేయలేదు. కానీ తర్వాత pawan kalyan ప్లాన్స్ మారడంతో దీన్ని పక్కన పెట్టారు. తర్వాత చిరంజీవి వినాయక్ కాంబినేషన్లో ఖైదీ నెంబర్ 150గా ఈ సినిమా రీమేక్ అయింది. నెంబర్ 6 దబాంగ్ 2. దబాంగ్ రీమేక్గా గబ్బర్ సింగ్ సినిమా రూపొంది బ్లాక్ బస్టర్ హిట్ అయింది. తర్వాత దబాంగ్ 2 సినిమాని పవన్ కళ్యాణ్తో రీమేక్ చేయాలని కొందరు నిర్మాతలు భావించారు. కానీ pawan kalyan అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు. తర్వాత తన సొంత కథతో సర్దార్ గబ్బర్ సింగ్ సినిమా రూపొందించారు pawan kalyan. ఇది ఘోరంగా ఫ్లాప్ అయింది. నెంబర్ 7 విక్రమ్ వేద. తమిళంలో సూపర్ హిట్ అయిన ఈ సినిమాని తెలుగులో కొంతమంది హీరోలతో రీమేక్ చేయాలని చాలా మంది నిర్మాతలు ప్రయత్నించారు. ఒక దశలో అయితే pawan kalyan రవితేజ కలిసి నటిస్తున్నట్టు ప్రచారం జరిగింది. pawan kalyan అయితే ఈ రీమేక్ సినిమాకి నో చెప్పారు. నెంబర్ 8 డ్రైవింగ్ లైసెన్స్. మలయాళంలో సూపర్ హిట్ అయిన ఈ సినిమాని తెలుగులో రీమేక్ చేయాలని అనుకున్నారు. పృథ్వీరాజ్ సుకుమారన్ పాత్రకి pawan kalyan అనుకున్నారు. కానీ ఎందుకు ఈ ప్రాజెక్ట్ మధ్యలోనే ఆగిపోయింది. నెంబర్ 9 ఎన్నై అరిందల్. గౌతమ్ మీనన్ డైరెక్ట్ చేసిన ఈ సినిమా ఎంతవాడు గాని పేరుతో తెలుగులో డబ్బైంది. అయినప్పటికీ చిరంజీవి, pawan kalyan ఇద్దరు ఈ సినిమాని తెలుగులో రీమేక్ చేస్తే బాగుంటుంది అనుకున్నారు. pawan kalyan కోసం కొంతమంది దర్శకులతో ఈ రీమేక్ స్క్రిప్ట్ ని డెవలప్ చేయించారు. కానీ స్క్రిప్ట్ వర్కౌట్ కాలేదు. నెంబర్ 10 ఓ my God 2. బాలీవుడ్లో అక్షయ్ కుమార్ ప్రధాన పాత్ర రూపొందిన ఈ సినిమాని తెలుగులో పవన్ కళ్యాణ్తో రీమేక్ చేయాలని కొందరు దర్శక నిర్మాతలు ప్రయత్నించారు. కానీ pawan kalyan బిజీ షెడ్యూల్కి ఇది సెట్ అవ్వలేదు. నెంబర్ 11 వేదాలం. తమిళంలో సూపర్ హిట్ అయిన ఈ సినిమాను కూడా పవన్ కళ్యాణ్తో రీమేక్ చేయాలని నిర్మాత ఏఎం రత్నం ప్రయత్నించారు. కానీ ఎందుకు ఇది కూడా సెట్స్ మీదకి వెళ్ళలేదు. తర్వాత భోలా శంకర్గా చిరంజీవి రీమేక్ చేయడం జరిగింది. ఈ సినిమా తెలుగులో ఘోరంగా ఫ్లాప్ అయింది.